ఆనంద భైరవి ముందు అనన్య సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఫోజ్ కొడుతూ ఉంటుంది. ఆనంద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా పైకి లేచి అనన్య ఇలా అంటూ ఉంటుంది, అసలు నేను పని మనిషిలా ఈ ఇంటికి వచ్చింది ఈ పని నెరవేర్చడానికే అని అంటూ ఉండగా ఉరిమి ఉరిమి చూస్తూ ఉంటుంది ఆనంద. నువ్వు ఏరి కోరి తెచ్చుకున్న నీ కోడల్ని నీ కొడుకు చేత ఇంటి నుండి గెంటించడానికే అని అనన్య అంటూ ఉండగా నిప్పులు జరిగే కళ్ళతో చూస్తూ ఉంటుంది ఆనంద. ఇక అది ఈ ఇంట్లోకి ఎప్పుడు అడుగు పెట్టదు, పెట్టనివ్వను. మీరు అది ఇంట్లోకి అడుగు పెట్టేలా చెయ్యాలి అనుకున్నా ఇంట్లో వాళ్ళెవ్వరూ ఆహ్వానించరు, ఆ దొంగని ఎవ్వరూ ఆహ్వానించరు అని అనన్య అంటూ ఉండగా ఒక్కసారిగా కోపంతో రగిలిపోతున్న ఆనంద భైరవి అక్కడ ఫ్రూట్స్ కట్ చేయడానికి ఉన్న చాక్ని తీసి అనన్య పీక మీద పెట్టి పీక కోయబోతూ ఉంటుంది. అది చూసిన అనన్య భయంతో వణుకుతూ ఉంటుంది. ఆనంద భైరవి ఉగ్రరూపం చూసిన అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. అసలు శరణ్య ఆ దొంగతనం ఎందుకు చేయాలి అనుకుందో ఆనంద భైరవి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.